నమస్తే, welcome back to my channel Masth Fashion Guru అండి. ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను అదిరిపోయే కడ్డీ జార్జెట్స్ అండి. సో నా ఫోటో తమ్నేల్ కూడా పెడతా చూడండి ఎంత బాగుంటుందో ఆ శారీ అయితే కనుక. ఐస్ బ్లూ శారీ అండి. మొత్తం buta weaving, leaf design, gold weaving, silver zari అండి. ప్యూర్ ఒరిజినల్ జరీస్ అండి. అత్యంత ఖరీదైన శారీస్. 100 by 120 counts వస్తాయి ఇవి. ఒరిజినల్ జరీ మేడం చూడండి మీరు. సో ఐస్ బ్లూ శారీ అండి. ఒరిజినల్ జరీ క్లియర్ కనిపిస్తుందా? జరీ షైనింగ్. ఈ క్వాలిటీ బట్టి రేట్ అయితే ప్రైస్ అయితే మారిద్దండి. ఇదే శారీ నేను 3500కి సేల్ చేశాను. ఇదే శారీ సేమ్ శారీ 3500కి నేను సేల్ చేశాను. ఇప్పుడు నేను ఇస్తున్న ప్రైస్ కేవలం 2800 మాత్రమేనండి. 2800కి ఈ శారీ అయితే ఇచ్చేస్తున్నాను విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఏపీ, తెలంగాణ, చెన్నై, బెంగళూరు అందరికీ.
నేను రేపు మార్నింగ్ check చేసి పెడతానండి మీకు.
Other states will charge shipping extra. నచ్చితే మెసేజ్ చేయండి. డ్యామేజ్, మిస్ప్రింట్, మిస్టేక్ ఏముండదు. ఫ్రెష్ మిక్స్ లాట్ చాలా బాగుంటుంది. బ్లౌజ్ ఇలా రన్నింగ్, హ్యాండ్కి ఇలా బార్డర్ అండి. లాస్ట్ వరకు డిజైన్ వచ్చింది. ఒకే ఒక్క పీసు కేవలం 2800 మాత్రమే, 2800 అండి. ఇదే శారీలో నేను రెడ్ కలర్ కట్టుకున్నాను. ఆ ఫోటో కూడా నేను మొన్న కమ్యూనిటీ ట్యాబ్లో వేసాను, గ్రూప్లో వేసాను చూడండి. చాలా చాలా బాగుందండి. పెసర గ్రీన్ డార్క్ ఎంత బాగుందో చూడండి. పెసరను సంపంగి గ్రీన్ రెండు మిక్స్ వచ్చిందండి. మొత్తం డమ్మిష్ సిల్వర్, డమ్మిష్ సిల్వర్ అంటారు. గోల్డ్ సిల్వర్ మిక్స్ అయినట్టు ఉంటుంది. చాలా బాగుంటుందండి. ఇదే వీడియోలో టిష్యూ జార్జెట్లు కూడా ఉంటాయి. చాలా చాలా బాగుంటాయి. ఏ శారీ అయితే తీసుకోండి 2800 ఎనీ శారీ అండి. ఈ వీడియోలో మీరు చూసి ఆల్ ఓవర్ జాల్ అండి. హెవీ శారీ ఇవి చాలా బాగుంటాయి. 100 by 120 counts వస్తాయి. 100 by 100 కౌంట్లు, ప్యూర్ ఒరిజినల్ బనారసి కడ్డీ జార్జెట్లు, ఖరీదైన శారీస్ అండి. 2800. చాలా బాగుంటుంది ఐటము. సో కొనుక్కోగలిగిన వాళ్ళందరూ కూడా కొనుక్కోవచ్చు అండి. సో బెస్ట్ ప్రైస్ అయితే ఇస్తున్నాను. నెక్స్ట్ పీస్ మేడం, ఇది tissue, pure original tissue georgette అండి. నిలువుగా వర్టికల్ లైన్ వచ్చింది. ఎంత బాగుందో చూడండి శారీ అయితే, అసలు అల్టిమేట్ ఉంది మేడం శారీ. చాలా బాగుంది శారీ అయితే కనుక. సో బ్లౌజ్ పీస్ అయితే ఈ మాదిరిగా వస్తుంది. హ్యాండ్కి ఇలా బార్డర్, అసలు ఎక్సలెంట్ ఉందండి ఈ sari. Dark wine madam, tissue georgette sari, pure tissue, handloom tissue georgette అండి. 100 by 120 count, pure hand woven tissue georgette sari, 2800 madam. Next వచ్చేటప్పటికండి బా ఎంత బాగుందో చూడండి. ఈ వీడియోలు అన్నీ హెవీలేనండి. ప్రతి శారీ కూడా హెవీ శారీ, ఎక్సలెంట్ వచ్చింది అసలు శారీ అయితే మాత్రం. 2800 మేడం. ఈ ప్రైస్కి అయితే రావు, చాలా తక్కువ ప్రైస్కే పెట్టాము. సో నచ్చితే వాట్సాప్ చేయండి, పేమెంట్ అయితే ఇస్తాము. రన్నింగ్లో బ్లౌజ్, హ్యాండ్కి ఇలా బార్డర్ వచ్చింది. ఎంత బాగుందో చూడండి శారీ చూసారుగా, సూపర్ అంటే సూపర్గా ఉంది. చూడండి tissue georgette madam, pure handloom tissue georgette sari. ఈ శారీ చూడండి వావ్ అంటే వావ్ అనాల్సిందే. మొత్తం లక్ష బుట్ట అనమాట. లైట్ వెయిట్ 200-300 గ్రామ్స్ అయితే ఉండిద్ది. సో బ్లౌజ్ అయితే రన్నింగ్, హ్యాండ్కి ఇలా బార్డర్ అయితే వచ్చింది. 2800. నెక్స్ట్ వచ్చేటప్పటికి బేబీ పింక్ అండి. అబ్బా సూపర్ పీస్ అండి. టిష్యూ జార్జెట్ శారీ కనిపిస్తుందా? అసలు మామూలుగా లేదు బేబీ పింక్ అయితే. ప్యూర్ హ్యాండ్లూమ్ టిష్యూ జార్జెట్ అండి. Pure tissue, hand and tissue, baby pink బుటీస్ కనిపిస్తున్నాయా? గోల్డ్ వీవింగ్స్, రెండు వైపులా బార్డర్ కనిపిస్తుందా? రెండు వైపులా బార్డర్ ఎంత బాగుందంటే శారీ మార్వలెస్. 2800. ఇది చూడండి bright orange. Wow wow wow, pure tissue madam, handloom tissue, hand woven tissue, dark orange colour combination, tissue georgette sari అండి. సూపర్ పీస్ మేడం, అసలు ఎక్సలెంట్ వచ్చింది. బ్లౌజ్ అయితే కనుక ఆరెంజ్ కలర్ బ్లౌజ్ పీస్ వచ్చింది, కనిపించిందా బార్డర్? శారీ వచ్చినాక ఐరన్ చేయించుకోండి చాలు, ఇంకేం అవసరం లేదు. 2800. నెక్స్ట్ శారీ మేడం, అద్భుతం అంటే అద్భుతంగా ఉంది. ఒక్కసారి శారీ చూడండి, అసలు మామూలుగా లేదు. సూపర్ అంటే సూపర్గా ఉందండి. 2800 మేడం, 2800కి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉంది. నచ్చితే వెంటనే మెసేజ్ చేయండి, ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. అసలు ఈ శారీ చూడండి, మామూలు పీస్ కాదండి. వావ్, అసలు చూసారా బా, అసలు చూడండి ప్యూర్ మేడం ఫ్యాబ్రిక్, ఇదంతా టిష్యూ, నిలువుగా వర్టికల్ లైన్ వచ్చింది. ఎక్సలెంట్ ఉందండి పీస్ అయితే కనుక. సో హ్యాండ్ వన్ పీస్ మీరు ఇవి కావాలంటే బనారసి గ్యాలరీస్లో చూడండి, 17-18 థౌజండ్ ఉంది. సుష్మి సిగ్నేచర్స్లో చూడండి, 17-18 థౌజండ్ లేనిదే ఈ పీసెస్ లేవు. నేను అమ్ముతుంది 2800. 2800 ఎక్కడ పోనీ 17 కాదు 15 వేసుకోండి, 15,000 అక్కడ అండి. దాదాపుగా ఎన్ని చీరలు కొనుక్కోవచ్చు? సో కాస్ట్లీ అయితే 10 చీరలు కొనుక్కోవచ్చు, తక్కువ రేటు అయితే ఒక ఫుల్ బేల్ వస్తుంది. ఆ రేటుకి ఫుల్ బేల్ వస్తుందండి, ఫుల్ బేల్ వస్తుంది. చూడండి శారీ చూసారా, భలే ఉంది మేడం శారీ మాత్రం, అసలు చాలా బాగుంది. బ్లౌజ్ ఇట్లా వస్తుందండి, ఎక్స్ట్రాడినరీ పీసు. నెక్స్ట్ అండి ప్యూర్ హ్యాండ్లూమ్ టిష్యూ, దాంట్లోనే ఇది green colour, dark mango green, super అండి. 2800 ఏదైనా తీసుకోండి. అసలు ఈ వీడియోలో కలెక్షన్స్ చాలా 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 అంటే చాలా బాగుంటాయి. 2800కి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. నచ్చితే కనుక వెంటనే మెసేజ్ చేయండి, ఆర్డర్ అయితే బుక్ చేసుకోవచ్చు. గార్జియస్ పీస్ అండి. ఈ శారీ చూడండి, pure mashru madam, pure mashru. అసలు సూపర్ అంటే సూపర్గా ఉందండి. ఈ పీస్ కూడా చాలా బాగుంది ఐటమ్ అయితే. అసలు ఇది చూసారా, డిజైన్ చూసారా, ఒరిజినల్ మష్రూ అండి. పీకాక్ డిజైన్ చూడండి ఎంత కొత్తగా ఇచ్చాడు. డిజైన్ అయితే భలే ఎలివేట్ అవుతూ ఉంది, భలే డిఫరెంట్ ఉందండి. ప్యూర్ మష్రూ 2800.
2800 madam, free shipping. కావాలి అనుకుంటే నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఆర్డర్ అయితే బుక్ చేసుకోవచ్చు. అనదర్ గార్జియస్ పీస్ అండి, పింక్ కలర్ శారీ. వావ్, అసలు మామూలుగా లేదండి శారీ అయితే మాత్రం అదిరిపోయింది. కలెక్షన్ అయితే కనుక సూపర్ డూపర్గా ఉంది పీస్ అయితే కనుక. ప్యూర్ హ్యాండ్లూమ్ టిష్యూ జార్జెట్ శారీ అండి, 2800. నెక్స్ట్ ప్యూర్ బనారసి కడ్డీ జార్జెట్ మేడం, పింక్ ఇది. నెక్స్ట్ లెవెల్ పీసెస్ అండి, అన్ని కూడా మంచి మంచి శారీ, హెవీ శారీస్ ఉన్నాయి, హెవీలు అండి అన్ని కూడా. నెక్స్ట్ వచ్చేటప్పటికి లావెండర్ కలర్, ఏదైనా తీసుకోండి మేడం, 2800, 2800. శారీ సరిపోకపోతే పాలిషింగ్ చేయించుకోండి, బాగుంటుంది. 5'5" హైట్ కన్ఫర్మ్ పక్కా వస్తుంది. వీవింగ్ చూడండి ఎంత బాగుంది అసలు, ప్యూర్ వీవింగ్, ప్యూర్ వీవింగ్ అండి. 2800 మేడం. నెక్స్ట్ ఇది చూడండి, పింక్ కలర్ శారీ. దీనికి బ్లౌజ్ రాలేదండి, బ్లౌజ్ పేరప్ చేసి ఇస్తాను, కాంట్రాస్ట్ అయినా పేరప్ చేసి ఇస్తాను, బ్లౌజ్ అయితే కనుక ఇస్తాను. శారీ ఓవరాల్గా ఇలా వస్తుంది. 2800 మేడం, ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. లేదు నాకు బ్లౌజ్ అక్కర్లేదు తగ్గించండి అంటే కనుక 100 రూపీస్ లెస్ చేసి ఇచ్చేస్తాను, 27కి ఇచ్చేస్తాను. నచ్చిన వాళ్ళు మెసేజ్ చేయండి. ఐస్ బ్లూలో ఎప్పుడైనా ఇంతవరకు యాంటిక్ జరీ చూసారా? చూడండి, ఐస్ బ్లూ శారీలో ఒరిజినల్ యాంటిక్ జరీ, ఐస్ బ్లూ శారీలో ఒరిజినల్ యాంటిక్ జరీ అండి. బ్యాక్ సైడ్ జరీ వీవింగ్స్ చూడండి, ఎక్స్ట్రాడినరీ శారీ మేడం. అసలు శారీస్ అయితే మామూలుగా లేవు. 2800 మేడం, 2800కి ఇంత మంచి శారీ అవైలబిలిటీలో ఉంది. లాస్ట్ అండ్ ఫైనల్ పీస్ అండి. సో వైలెట్ కలర్ కాంబినేషన్ అండి, ఎక్సలెంట్ శారీ. హైట్ పన్నా లెంత్ బాగా వస్తుంది, చాలా గ్రాండ్ ఉందండి. 2800, 2800కి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. నచ్చితే కనుక వెంటనే మెసేజ్ చేయండి, ఆర్డర్ అయితే బుక్ చేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటుంది ఐటమ్ అయితే కనుక. Thank you so much. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.